స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ క్రైస్తవ సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మేము మీ కొరకు ప్రయాసపడి వర్తమానాలు అందిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు జాగ్రత్తగా దేవుని యొక్క వర్తమానాలు వినవలసిందిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మన జీవితము దేవుని చేతిలో ఉన్నది. ఎందుకనగా మనల్ని పుట్టించింది ఆయనే. పుట్టించిన దేవుణ్ణి మనం మర్చిపోకూడదు. ప్రభువును ఆరాధన చేస్తూ, ప్రభువును ఘనపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన కొరకు జీవించే బిడ్డగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఎలా ఉన్నది మన జీవితం? ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాం? దేవుడు ఆహారం ఇస్తున్నాడు, వస్త్రాలు ఇచ్చాడు, గృహాలు ఇచ్చాడు. అందుమాత్రం మనం బ్రతకటం లేదు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం కాబట్టి ఆయన బ్రతికిస్తున్నాడు కనుక బ్రతుకుతూ ఉన్నాం. ఎంతోమంది దేవునికి తిరుగుబాటు చేసి, దేవుని చిత్తానికి లోబడకుండా ఎదిరించి ఉపద్రవాలు, శిక్షలు, మరణాలు, రోగాలు, మరణాలు తెచ్చుకునేటువంటి వారు ఉన్నారు. అట్టి వాడిగా, అట్టి ఆమెగా ఉండకూడదని మా ప్రార్థన. కాబట్టి సత్యం ఎరిగినప్పుడే సత్యాన్ని మనము గ్రహించాలి. ఈ దినము ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైనటువంటి యోహాను వ్రాసిన ప్రవచనా గ్రంథమైనటువంటి ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ఇది స్తుతి కీర్తన అని మనం ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ అంతా ఆరాధన కనిపిస్తుంది, పరలోకం కనిపిస్తుంది. ఆ పరలోక అనుభవంలో మనం ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. మంచిది, బైబిల్ తీసుకునండి, వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడిదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అని నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, ఈ సమయంలో మీరు మాకు కావలసిన వర్తమానాన్ని అందించి నడిపించి బలపరచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఇక్కడ తెల్లని గుర్రం కనిపిస్తుంది.
ప్రకటన గ్రంథంలో కూడా ఆరవ అధ్యాయంలో కూడా గుర్రాలు ఉన్నాయి. అక్కడ గుర్రాలు కనిపిస్తాయి. అక్కడ కూడా గుర్రం, అది కూడా మనం చదువుకుందాం. ఆరవ అధ్యాయంలో అంటే రెండవ వచనంలో తెల్లని గుర్రం ఉన్నది, ఆరు నాలుగులో ఎర్రని గుర్రం ఉన్నది, తర్వాత ఆరు ఐదులో నల్లని గుర్రం ఉన్నది, ఎనిమిదవ వచనంలో పాండూర వర్ణము గల గుర్రం ఉన్నది. తెల్లని గుర్రము, ఎర్రని గుర్రము, నల్లని గుర్రము, పాండూర వర్ణము కలిగినటువంటి గుర్రాలు. దీని గురించి మనం ముందుగానే ధ్యానం చేసుకున్నాం. ఇక్కడ తెల్లని గుర్రాన్ని చూస్తున్నాం. తెలుపు గురించి ముందుగానే మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసాం. తెలుపు అన్నది పరిశుద్ధత అని. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఏడు రకాలైనటువంటి దూతలు ఉన్నారు. ప్రధాన దూత, ప్రభుదూత, యెహోవా దూత, యెహోవా సన్నిధి దూత, గబ్రియేలు దూత, వెలుగు దూత. వెలుగు దూత ఒకటవ కొరింథీ పదకొండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూస్తాం. వెలుగుదూత అంటే ఆ వెలుగుదూత కూడా తెలిపే ఉంటుంది. అలానే బైబిల్ గ్రంథంలో గొర్రెపిల్లకు కొమ్ములు కన్నులు ఉన్నాయి. అలానే క్రూర మృగానికి కూడా కొమ్ములు కన్నులు ఉన్నాయి. వాటి తేడాను మనం గమనించాలి. అయితే గుర్రాన్ని గురించి చెప్పటం లేదు, కానీ దాని మీద కూర్చునిన వాడు నమ్మకమైన వాడు, సత్యవంతుడు అని నామము గలవాడు, ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తూ యుద్ధము జరిగించుచున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, పరలోకములో పరిశుద్ధులు ఉన్నారు, ఆయనతో కలిసి ఉన్నారు, ఆ ఆరాధన జరుగుతూ ఉంది. అదంతా ఈ వాక్య భాగములో మనం చూచాము. అయితే పదకొండవ వచనంలో తెల్లని గుర్రం మీద కూర్చున్నవాడు నమ్మకమైన వాడు అనగా యేసుక్రీస్తు అని మనం గ్రహించాలి. గుర్రాల గురించి జెకర్యా గ్రంథంలో కూడా ఉన్నది. ప్రియులరా, ఇక్కడ నమ్మకమైన వాడు, కానీ ఆయన ఏం చేస్తాడనగా తీర్పు తీరుస్తాడు అనేటువంటి సందర్భాన్ని మనము గమనించాలి. ప్రతి ఒక్కరికి తీర్పు ఉన్నది. చీమ చిటక్కుమన్నది ఆయనకు తెలుసు, గుండు పిన్ని కిందమన్నది ఆయనకు తెలుసు, ప్రపంచంలో ఎవరు ఏ పని చేస్తున్నారో అది ఆయనకు తెలుసు. ప్రియులరా, ఆయన కన్నులకు మరుగైనది ఏదీ లేదు. మంచి చేసేది ఆయన ఎరుగును, చెడు చేసేది ఆయన ఎరుగును.
నువ్వు చీకట్లో ఏమైతే చేస్తున్నావో అదే ఆయన ఎరుగును, సమస్తమైన ఎరుగును. కాబట్టి ఈ లేఖన భాగాన్ని మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు విమర్శ చేసేదానికి ఆయన వస్తున్నట్టుగా చూస్తున్నాం. దాన్ని ఏమంటామంటే ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తూ యుద్ధము జరిగించుచున్నాడు. దీని రెండవ భాగం కూడా మనం చెప్పుకోవాలి, అవసరమే. ప్రియులరా, ప్రతి దానికి తీర్పు ఉన్నది. ఈ లోకములో చాలామంది తప్పులు చేసి తప్పించుకుంటున్నారు, జైలుకు కూడా వెళ్ళడం లేదు. అలాంటి కేసులు కోకొల్లం ఉన్నాయి. ఈ లోక రాజ్యాలు, ప్రభుత్వాలు, చట్టాలు అలా ఉన్నాయి. చట్టం బాగానే ఉందిలేండి, చట్టాన్ని పక్కన పెట్టేస్తున్నారు. అందరూ చట్టం మీద ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేస్తారు ఆ రోజు లీడర్గా నిలబడేటప్పుడు, పదవి చేపట్టేటప్పుడు. కానీ ఆ రాజ్యాంగాన్ని ఎవరు పట్టించుకోరు. పిల్లరా, ఈ తప్పులు చేసేవారు, నేరాలు చేసి బయట తిరిగేవారు, దైవ సేవకులను చంపేవారు, విమర్శ చేసేవారు, ఇబ్బంది పెట్టేవారు, వారి లిస్ట్ అంతా ఒకరోజు వస్తుంది బయటికి. ఖచ్చితంగా వారి యొక్క లిస్ట్ అంతా వస్తుంది. ఆ రోజున లెక్క అప్పచెప్పవలసింది. సొలొమోను మహారాజు గొప్ప రాజు, ఆయనకు తెలియనిది లేదు. ఆయన ఎన్నెన్నో కార్యాలు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు. కానీ తీర్పు తప్పదు అనేటువంటి విషయాన్ని ఆయన గ్రహించాడు. అందుకే మూడవ అధ్యాయంలో ప్రక ప్రసంగంలో మూడవ అధ్యాయంలో ఆయన పదిహేడవ వచనంలో ఏం చెప్పాడో గమనించండి. ప్రసంగ గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు వచనం, ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నదనియు, నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడి తీర్పు తీర్చుననియు నా హృదయములో నేను అనుకుంటుని అన్నాడు. ప్రతి ప్రయత్నానికి ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నది అన్నాడు. సమయాన్ని గురించి మాట్లాడాడు. నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చును. ఆయన యుద్ధం మీద వస్తున్నాడు కదా, ఆయన ఆ యుద్ధం చేయడానికి గుర్రం మీద వస్తున్నాడు కదా, గుర్రం మీద వస్తున్నాడు ఆయన, గుర్రం మీద వస్తున్నాడు, ఆయన యుద్ధం చేస్తాడు, ఆయన న్యాయపు తీర్పు తీరుస్తాడు. అందుకే మీరు మౌనంగా ఉండండి, మీరు ప్రార్థన చేయండి అన్నాడు. మౌనంగా ఉండండి అన్నాడు, ప్రార్థన చేయండి అన్నాడు. ఆ తర్వాత తీర్పు ఎలా ఉన్నదో ఆ తీర్పు గురించి చెప్పాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు మౌనముగా ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ రీతిగా దేవునికి అప్పచెప్పాలి.
పెద్ద చేపలు చిన్న చేపలు తిన్నట్టుగా ధనవంతులు పేదవారిని హరిస్తూ ఉన్నారు, బాధ పెడుతూ ఉన్నారు. యజమానులు కూలి సరిగా ఇవ్వక వారిని పని చేయించుకుంటున్నారు, అన్యాయముగా వారితో చాకరీ చేయించుకుంటున్నారు. ఇవన్నీ ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ఏమిటనగా, తీర్పులోనికి నువ్వు వస్తావని. ప్రతిదానికి సమయం ఉన్నది. భూలోకంలో తప్పించుకుంటే ఆ తర్వాత మరణించిన తర్వాత తప్పించుకోలేరు. అక్కడ ఎక్కడ ఎవరు రికమెండేషన్ చేయరు. సైతాన్ రికమెండేషన్ కూడా చెల్లదు. సైతాన్ని కూడా బంధిస్తాడు దేవుడు. సైతాను సైతాన్ అనుచరులు ఎక్కడ ఉంటారో మనం చూస్తాం. అట్లాంటి పరిస్థితి భూలోకానికి రాబోతూ ఉంది. కాబట్టి గమనించండి. ఆ విషయమే మాట్లాడుతూ పదకొండవ అధ్యాయంలో, ప్రసంగి గ్రంథం పదకొండవ అధ్యాయంలో కూడా అంటాడు, అంటే ప్రతి దానికి తీర్పు ఉన్నది అని అంటాడు. ప్రతి దానికి తీర్పు ఉన్నది. యవనస్తుల గురించి అక్కడ మాట్లాడుతూ పదమూడు పదిహేడులో అలా చెప్పాడు. పన్నెండవ అధ్యాయంలో చివరి పదకొండవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఉన్నటువంటి మాట ఏమిటి అనగా, మధ్యలో చదువుతాను. నిన్ను తీర్పులోనికి తెచ్చునని, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకున్నాము అన్నాడు. అయితే వీటన్నిటిని బట్టి ప్రసంగి మూడు పదిహేడు, ఇక్కడ ప్రసంగి పదకొండు తొమ్మిది ఆ వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు వీటన్నిటిని బట్టి తీర్పు నీకు ఖచ్చితంగా ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? నా కత్తికి ఎదురు లేదనుకుంటున్నావా? నాకు మించిన వాడు లేడనుకుంటున్నావా? నా బలము నా శక్తి అనుకుంటున్నావా? ఎంతోమంది అలా అనుకున్నటువంటి వారు ఏమైపోయారు? వారి పరిస్థితి ఏమైపోయినది? వారు ఏమైపోయారు? గమనించండి. వారు మరణానికి పాత్రులైపోయారు. ఆయన ఎవరిని విడవడు. ప్రియులరా, చట్టాలను పాటించటం లేదు, పెద్దలకు భయపడటం లేదు, తల్లిదండ్రులకు గౌరవించటం లేదు. ఇట్లాంటి పరిస్థితి భూలోకంలో ఉన్నది. అయితే తగిన సమయము కలదు అన్నాడు. ఖచ్చితంగా కలదు. నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగా జీవించాలి, పరిశుద్ధి ఇంకా పరిశుద్ధంగా జీవించాలి, దేవుని కిరీటాలు పొందుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే నశించేటువంటి ఆత్మలు ఉన్నాయి, వారి కొరకు ప్రార్థన చేద్దాం. అందుకే యేసుక్రీస్తు నీతి నీతిమంతుడైన యేసుక్రీస్తు మన కొరకు లోకానికి వచ్చాడు. సహోదరుడా సహోదరి ఎందుకు వచ్చాడు? ఎందుకు మన కొరకు ప్రాణం పెట్టాడు? ఎందుకు వచ్చాడు? అవన్నీ చాలా జాగ్రత్తగా గమనించండి. తీర్పు ఎలా ఉంటుందో చూడండి. బైబిల్ గ్రంథంలో మనం ఏడవ అధ్యాయం, దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము పది వచనం చదువుకుందాం. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను, వేవేల కొలది ఆయనకు పరిచారకులుండిరి, కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి, తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడిను అన్నాడు. దేవునికి స్తోత్రం. కోట్ల కొలది మనుష్యులు, రెండు వందల యాభై దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తి అయినా గమనించండి, ప్రతి ఒక్కరికి తీర్పు ఉన్నది. ఏమన్నాడండి? కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి, తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడిను అన్నాడు. అది ప్రవచనం. తెరవబడిను, గ్రంథాలు తెరవబడిను. ప్రియులరా, దీని వివరణ బైబిల్ గ్రంథములో ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి పదిహేను వచనాల వరకు చదివినప్పుడు అక్కడ రాయబడి ఉన్నది. ధవలమైన సింహాసనం మీద ఆయన కూర్చుని ఉన్నాడు. రెండు గ్రంథాలు ఉన్నాయి, గమనించండి. అది బైబిల్ గ్రంథం కాదు. బైబిల్ గ్రంథం అని ఇక్కడే, అక్కడ అక్కర్లే. అక్కడ దేవుడు మనతో ఉంటాడు, దేవుని సన్నిధి మనతో ఉంటుంది, దేవుని వాక్యం మనతో ఉంటుంది. అక్కడ బైబిల్ గ్రంథాలు ఉండవు, అక్కడ బోధకులు ఉండరు, అన్నీ దేవునినే ఉంటాయి. దేవుడి వాక్యము, ఆయన ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ గ్రంథాల గురించి మాట్లాడుతూ రెండు గ్రంథాలు, గ్రంథాలు ఇప్పబడెను, జీవగ్రంథం అని వేరొక గ్రంథము అన్నాడు. ఈ విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. జీవగ్రంథం వేరొక గ్రంథము అన్నాడు. ప్రియులరా, గ్రంథములు అని అన్నప్పుడు అనీతిమంతుల గురించి వ్రాయబడినటువంటి పుస్తకం గ్రంథం, అంటే చెడ్డవారి గురించి రాయబడినటువంటి గ్రంథం చూపిస్తాడు. నేను తప్పు చేయలేదు అంటే, నేను అబద్ధం ఆడలేదు అంటే, నేను వ్యభిచారం చేయలేదు అంటే, నేను లంచం తీసుకోలేదు అంటే, నేను మోసము చేయలేదు అంటే, ప్రియ దేవుని బిడ్డలారా అన్నీ చూపిస్తాడు. అందుకే రెండు గ్రంథాలు ఉన్నాయి. నో, జీవగ్రంథం కాదు అది, బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథం కాదు. బైబిల్ గ్రంథం మన దగ్గర ఉన్నది, గ్రంథములు ఆయన దగ్గర ఉంటాయి. అది ఒక గ్రంథం. ప్రియుల, జీవగ్రంథం అనే గ్రంథం మరొక గ్రంథం. కాబట్టి జీవగ్రంథములో ఎవరి పేరైతే ఉంటాయో వారు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు. దేవునికి స్తోత్రం. న్యాయ తీర్పు అన్నాడు కదా, ఆ గ్రంథములో రాయబడినటువంటి ప్రకారముగా నీతిమంతులకు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు, బహుమానాలు, ప్రభువుని ఎరగని వారికి ఇచ్చేటువంటి ఆ బహుమానాల కష్టాలు, ప్రభువుని ఎరగనటువంటి వారికి వచ్చేటువంటి శాపం, ఉగ్రత, అగ్నిగుండం, దాని గురించి మనం చూస్తాం. ఇక్కడ జీవగ్రంథాన్ని గురించి రాస్తూ ఇరవై పదిహేను అన్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై పదిహేనులో ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను అన్నాడు. జీవగ్రంథంలో నీ పేరు లేకపోతే, ప్రియ దేశమా, భారతదేశమా, ప్రియ మనుషులారా, సోదరుడా సోదరి, మన పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి. ఆధార్ కార్డు లేకపోతే దానికోసం ప్రయాసపడతావు, ఓటు కార్డు లేకపోతే దానికోసం ప్రయాసపడతావు, పాన్ కార్డు లేకపోతే దానికోసం ప్రయాసపడతావు. దేవుని కొరకు ప్రయాసపడుతున్నావా? జీవగ్రంథంలో నా పేరు ఉండాలి అని ప్రయాసపడుతున్నావా? ప్రభువుని నమ్ముకోవాలా, మందిరానికి వెళ్ళాలి, ప్రభు రక్తమాంసంలో పాలు పంపులు పొందాలి, ప్రభువును ఆరాధన చేయాలని తపన పడుతున్నావా? అలా ఉంటే మంచిది. లేకపోతే నిత్య నరకానికి వెళతావని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. జాగ్రత్త. జీవగ్రంథాన్ని గురించి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మరో మాట, గొర్రెపిల్ల యొక్క గ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు కానీ నిషిద్ధమైన దానినను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించు వాడిని దానిలో ప్రవేశింపనే ప్రవేశింపడు. దీనికి ప్రవచనం ముందున్నది. అది దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో అది మనకు అవసరం కాబట్టి ఆ వాక్యాన్ని కూడా మీరు కూడా బైబిల్ తీసుకునండి. అక్కడ ఏమి రాయబడి ఉన్నదో మనం చూస్తున్నాం. పన్నెండవ అధ్యాయం మొదటి వచనములోనే మధ్య భాగం నుంచి, అయితే నీ జనులలో గ్రంథమందు దాఖలైన వారెవరో వారు తప్పించుకుందురు అన్నాడు. అదే జీవగ్రంథం. నీ గ్రంథం అది జీవగ్రంథం. జీవగ్రంథములో ఎవరి పేరైతే ఉన్నదో, ఎవరైతే మందిరానికి వెళతారో, ఎవరైతే ప్రభువును ఆరాధన చేస్తారో, ఎవరైతే మంచి క్రియలు కలిగి ఉంటారో, ఎవరైతే ప్రభువును పోలి జీవిస్తారో వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. జీవగ్రంథం అదే ఆ దాఖలైన వారు తప్పించుకుంటారు. ఎక్కడి నుంచి తప్పించుకుంటారు? అగ్నిగుండం నుంచి తప్పించబడతారు, నరక యాత నుంచి తప్పించబడతారు. ఈరోజు తిందాము, తాగుదాము, సుఖిద్దామంటే దెబ్బతింటావు. ఇక్కడ దెబ్బతింటావు, నరకానికి వెళ్ళిపోతావు. గమనించండి. ఈ జీవగ్రంథానికి మరో పేరు ఉన్నది. ఆ పేరు ఏమిటి అనగా జ్ఞాపకార్థ గ్రంథం. మలాకి గ్రంథం మూడవ అధ్యాయం పదహారు చూడండి. అక్కడ జ్ఞాపకార్థ గ్రంథం ఉన్నది. ఆయన ఎందు భయభక్తులు గారి వారి, ఆయన ఎందు భయభక్తులు గల వారు ఎవరో, ఆయన్ని ఎవరు సేవిస్తూ ఉన్నారో జ్ఞాపకార్థముగా వారి పేర్లు ఆ గ్రంథంలో రాయబడ్డాయి అని చివరి గ్రంథంలో చూస్తున్నాం. మొదటి గ్రంథం హవ్వ ఆదాము చేసినటువంటి పాపాలు ఆది కాండంలో రాయబడ్డాయి. ఏ విధంగా దేవుని శిక్షను వారు అనుభవించారో అక్కడ రాయబడి ఉంది. అదే రీతిగా మలాకి గ్రంథంలో హెచ్చరిక మూడు పదహారు మనం చదువుకుందాం. మూడవ అధ్యాయం పదహారు వచనంలో, యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా విని చెవి ఎగ్గి యెహోవా చెవి ఎగ్గి ఆలకించెను. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామను స్మరించు చుండు వారికై జ్ఞాపకార్థముగా ఒక గ్రంథమైన సముఖమందు వ్రాయబడినని చూస్తున్నాం. అదే జీవ గ్రంథం గమనించు, ఆయన భక్తుల గ్రంథం, గొర్రెపిల్ల గ్రంథం అని ప్రకటన గ్రంథంలో రాయబడ్డం చెప్పాడు. ఆ గొర్రెపిల్ల గ్రంథం అని ప్రకటన గ్రంథంలో చెప్పడం జరిగినది. ప్రియులారా, మన పేర్లు ఎక్కడ ఉండాలి గమనించండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసుక్రీస్తు క్రీస్తుపురం నాలుగులో జన్మించాడు. ఆయన జన్మించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ఉన్నాం, ఇంకా రక్షణ పొందలేదా? దేవుని ప్రేమను గుర్తించు. బోధకుల యొక్క వాక్యాన్ని మనం యూట్యూబ్లో వింటున్నాం, మనం టీవీలో చూస్తూ ఉన్నాం, పత్రికల ద్వారా వింటూ ఉన్నాం, ఫోన్లో వింటూ ఉన్నాం. ఏది శ్రేష్టమైనదో, ఏది నీకు అవసరమైనదో, ఏది నీకు మేలు చేస్తుందో, ఏది నీకు నిత్యరాజ్యాన్ని ఇస్తుందో, శాశ్వత జీవితాన్ని ఇస్తుందో ఒకసారి గమనించి ఆలోచన చేసి రక్షణ పొందు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు రక్షణ పొంది ఉంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. దేవునికి స్తోత్రం. వచ్చే పాఠంలో మరలా మనము కలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, వందనాలు. అయ్యా, తీర్పు గురించి, గ్రంథాల గురించి మీరు తెలియపరిచినటువంటి లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. నాయన, మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని ప్రభువా, నీ వాక్యముతో ఉదక స్నానం చేయించుకుని ప్రభువా, దేవా, మా పేర్లు జీవగ్రంథములో వ్రాయబడి ఉన్నాయని సంతోషిస్తూ నీ మహిమార్థమే బ్రతుకును కృప చూపించండి. ఈ వాక్యం విన్న వారిలో ఇంకా మారు మనసు రక్షణ లేని వారు ఎవరైనా ఉన్నట్లయితే ప్రభువా, జ్ఞాపం చేసుకున్నాం, మారు మనసు రక్షణ అనుభవాన్ని దయచేయమని దేవానికి స్తోత్రం చెల్లిస్తాం. ఎడిటింగ్ చేసి బిడ్డలను, విడదీస్తున్నటువంటి బిడ్డలను, నీ పనిలో పాలిభాగస్తులు అవుతున్న ప్రతి బిడ్డను దీవించి బలపరచమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ మీరే మహిమ పొందమని ప్రాధేయపడుతున్నాం. బ్రదర్ థియో గారిని జ్ఞాపం చేసుకున్నాం, బలపరిచి దీవించడం, ఆశీర్వదించండి ప్రభు. బ్రదర్ నైనా సంపద గారిని జ్ఞాపం చేసుకున్నా, దీవించి బలపరచండి. నీ పనిలో సహకరిస్తున్న ప్రతి బిడ్డను, జగదీస్తున్న నవీన్ని వారిని జ్ఞాపం చేసుకున్నాం, ఆశీర్వదించండి. ప్రతి పనిలో, నీ చిన్న పనిలో పాలుభాగంగా ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. వాక్యం విన్న బిడ్డలు చెవికి నీ మాటలు విన్నట్లయితే వారిని దీవిస్తున్నారు, అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.